నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు, మంత్ర విద్వాన్, దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
క్రోధి నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా ముందుగా తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ఓం శుభంకర్యే నమః. క్రోధీనామ సంవత్సరములో తులారాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల వారు. తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఇవి వినంగానే ఆదాయ వ్యయాలు చాలా, ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది, రాజ్యపూజ్యం తక్కువ ఉంది, అవమానం ఎక్కువ ఉంది అని చెప్పి చింతించాల్సిన అవసరం లేదు. ఇవి ఖర్చులలోకి కూడా ఉపయుక్తమవుతాయి. అలాగే మన యొక్క అభివృద్ధికి కూడా రాజ్యపూజ్యము, అవమానము, వ్యయము, ఆదాయములు ఉపయుక్తమవుతాయి. ఈ రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరాంతము వరకు కూడా అష్టమ స్థానము యందు గురుడు లోహమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరాంతము వరకు కూడా పంచమ స్థానం యందు రజతమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరమంతా కూడా షష్ఠ స్థానముల యందు లోహమూర్తులుగాను సంచరించనున్నారు. తులారాశి వారికి గురుడు వ్యయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. గురుడు వ్యయస్థానములో ఉండటం చేత సకల కార్యాలు కూడా దిగ్విజయమవుతాయి. పూర్వములో ఏవేవైతే కనుక సంకల్పించుకుని బంధకమై ఉన్నాయో అటువంటి పనులన్నీ కూడా ఈ క్రోధీనామ సంవత్సరములో తులారాశి వారు వాటిని సాధించగలుగుతారు. వాటి నుంచి సత్ఫలితాలని పొందుతారు. ప్రతి ఒక్కరికి కూడా తులారాశిలో ఉన్నటువంటి వారికి వ్యాపారపరమైనటువంటి వారికైనా, ఉద్యోగపరముగా ఉన్నటువంటి వారికైనా, లేదు ఏదైనా మనం ఒక వ్యాపకము చేసుకునేటువంటి వారికైనా, విద్యార్థులకైనా, ఎవరికైనా సరే గురు అనుగ్రహం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అది తులారాశి వారికి చాలా చక్కగా ఉంది.
వీరు తండ్రి ఆరోగ్య విషయమై కొంత ఆలోచన చేస్తూ ఉంటారు, చింతిస్తూ ఉంటారు. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆయన ఆరోగ్యం కూడా సెట్ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల యందు ధనము విపరీతముగా ఖర్చు పెడుతూ ఉంటారు. అందున ముఖ్యముగా డాక్టర్ల దగ్గర కానీ లేకపోతే తినేటువంటి పదార్థాల దగ్గర కానీ తొందరపాటుతో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీ డబ్బుని ఖర్చు పెట్టే విధముగా ఉన్నాయి. మరోవైపు మీరు సాధించాలి అనుకున్నటువంటి విషయం మీద పూర్తిగా దృష్టిని కేంద్రీకృతం చేయటం చాలా మంచిది. అలాగే ఎవరిని కూడా ఎక్కువగా నమ్మద్దు. నమ్మి వారితో వచ్చేటువంటి కొన్ని ప్రమాదాలని మీరు ఊహించలేరు. నమ్మటం ద్వారా కొన్ని ప్రమాదాలు వస్తాయి, వాటిని మీరు ఊహించటం కష్టంగా ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి తులారాశి వారు మీ యొక్క జీవనంలో పురోగతిని పొందుతారు. అక్కడ స్థిరమైనటువంటి కొనుగోళ్ళని కొని చేస్తూ ఉంటారు. మీ యొక్క స్వస్థలములో కూడా భూమి కానీ ఏదైనా నివాసార్థము ఉపయుక్తమైనటువంటి వ్యవహారాన్ని ఈ యొక్క క్రోధీనామ సంవత్సరములో తులారాశి వారు తప్పనిసరిగా ఆచరిస్తారు. అలాగే రుణ విముక్తులు కూడా అవుతారు. ఎలాంటి రుణ విముక్తులయ్యా అంటే మీరు ఊహించరు, అటువంటి సందర్భంలో మీకు డబ్బు వచ్చి పడుతుంది. అటువంటి సందర్భంలోనే మీరు ఇవ్వాల్సిన వారు కూడా గుర్తొస్తారు. వెంటనే వారికి తీరుస్తారు. మీకు రాదు అనుకున్నటువంటి ధనము చేతికి అందటాన్ని మీరు ఆనందంగా తీసుకుంటారు. చేయవృత్తి వ్యాపారాలకి కూడా బాగుంటుంది, ఉద్యోగస్తులకి కూడా బాగుంటుంది, వ్యాపారవేత్తలకి విశేషమైనటువంటి లాభాలు చేకూర్చేటువంటి సంవత్సరముగా ఈ క్రోధీనామ సంవత్సరాన్ని పెట్టుకోవచ్చు. కోపగ్రస్తముగా ఉన్నటువంటి వ్యక్తులు తరచూ తాహసపడుతూ ఉంటారు తులారాశి వారికి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఎక్కువగా కోపంగా ఉన్నటువంటి వారు తాహసపడుతూ ఉంటారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా తెలియనటువంటి వారికి సహకారాన్ని అందించి మీరు నష్టపోవద్దు. అలాగే కోర్టు వ్యవహారాల యందు కూడా చాలా మంచి ఆనుకూలమైనటువంటి వర్తమానాన్ని ఈ సంవత్సరములో క్రోధీనామ సంవత్సరములో శ్రావణ మాసం తర్వాత వినటం జరుగుతుంది.
మరలాగే ఈ క్రోధీనామ సంవత్సరంలో విద్యార్థులకి ఎలా ఉండబోతుంది అంటారు తులారాశి వారిలో?
తులారాశి విద్యార్థులకి ఈ యొక్క క్రోధీనామ సంవత్సరములో చాలా చక్కటి భవిష్యత్తు ఉంది.
మంచి ఉత్తీర్ణతను పొందుతారు. స్కూల్లో కానీ లేకపోతే మీ యొక్క యూనివర్సిటీలో కానీ మీకు సన్మానము కూడా జరుగుతుంది. చెడు అభ్యాసాలను విడిచిపెట్టడం మంచిది. ముఖ్యంగా ఎక్కువగా తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు, ఆడపిల్లలు ఆడపిల్లలు టెన్షన్ పడకండి ఎగ్జామ్స్కి వాటికి. మీ ఇష్టదైవాన్ని స్మరణ చేసుకోండి, భక్తిగా ఉండండి. ఎవరి చేతుల్లో కూడా మోసపోయేటువంటి పనులని చెయ్యకండి. ఎవరి మాటలని నమ్మద్దు. ఎవరు మీకు ఎటువంటి మాటలు చెప్పినా మీ తల్లిదండ్రులకి తెలియచేయండి.
మరి అలాగే ఈ క్రోధీనామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా రాజకీయ నాయకులకి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి రాజకీయ లబ్ధి ఒక ముప్పై శాతం మాత్రమే ఉంది. బాగా స్పష్టంగా తెలుసుకోండి. గోచారము రీత్యా అనేక ఆటంకులు తులారాశి వారికి, రాజకీయ నాయకులకి ఉంటాయి. కాళ్ళకి వేస్తే మెడకి, మెడకి వేస్తే కాళ్ళకి ఇరుక్కుంటూ ఉంటారు, వాడుకుని వదిలేస్తూ ఉంటారు. అయినా సరే రాజకీయముగా మీరు ఎదగాలి అని అనుకున్నారు కాబట్టి మీ ప్రయత్నములో లోపం లేకుండా సభక్తిపూర్వకంగా ప్రయత్నం చేయండి. ఇష్టదైవాన్ని ఆరాధన చేయటము, చండీ యాగాన్ని ఆచరణ చేయటము తులారాశి వారికి చాలా మంచిది. చిన్న పదవే అని చెప్పి దేనిని కూడా చులకనగా చూడకండి. ఎటువంటి పదవి వచ్చినా సరే అనుభవించడానికి ప్రయత్నము చేయండి, ప్రజలకు సేవ చేయండి. రానున్న రోజులలో తులారాశి వారికి అద్భుతమైనటువంటి రాజకీయ యోగం పడుతుంది.
మరి అలాగే ఈ క్రోధీనామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా తులారాశి వారి స్త్రీలకి ఎలా ఉండబోతుంది?
తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి స్నేహితులు పెరిగేటువంటి సందర్భం బాగా కనబడుతోంది. వీరు కుటుంబ విషయంలో చాలా బాధ్యతగా ఉండాలి. భర్త మీద కోపాన్ని ప్రదర్శించకూడదు, ముఖ్యంగా పిల్లల మీద ప్రదర్శించకూడదు. ఏ కారణము లేకుండా స్వార్థము కోసమై ఎవరైనా భర్తతో వివాదాన్ని పెట్టుకుని గొడవలను పెట్టుకునేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తప్పుడు మనుషులుగా గుర్తించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి భర్తకి తెలియకుండా ఎటువంటి అపరాధాన్ని కానీ మంచిని కానీ చెడుని కానీ చేయకపోవటం అనేటువంటిది హస్త్రంలాగా ఉపయోగపడుతుంది. అలా ఉంటే కనుక సమాజంలో చాలా గౌరవంగా ఉంటారు, భోగభాగ్యాలను అనుభవించగలుగుతారు, ఆరోగ్యం చాలా కుదుటుగా ఉంటుంది తులారాశి స్త్రీలకి.
మరి వీరి వైవాహిక జీవితం కావచ్చు, లేదు అనేసి అంటే ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే మరి ఎలా ఉండబోతుంది అంటారు?
తులారాశి వారు స్త్రీలు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నా కొంత జాతకాన్ని పరీక్ష చేసుకుని సరైనటువంటి గ్రహస్థితులు ఉన్నప్పుడు వ్యాపారాన్ని చేయటం మంచిది. ముఖ్యంగా వీళ్ళు బట్టల వ్యాపారం చేయటం ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. వివాహం కానటువంటి స్త్రీలకి వివాహం అయ్యేటువంటి యోగ్యం కూడా ఉన్నది. అలాగే వీరు సంతానపరమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్న సత్సంతానం కలుగుతుంది. ఒకవేళ ఇప్పుడు కాదు కొంతకాలం తర్వాత అనుకున్న గర్భం దాల్చటం అయితే తథ్యం. దాన్ని నిలబెట్టుకుంటారా పాడు చేసుకుంటారా అనేటువంటిది వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశివారు శివుడిని ఆరాధన చేయటము, పురాతనమైనటువంటి విష్ణువు దేవాలయాలని దర్శనము చేయటం ద్వారా మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. శనివారము పూట ఆవుకి ఆకుకూరలను కానీ క్యారెట్ కానీ వంకాయలను కానీ తినిపించడం ద్వారా దరిద్ర దుఃఖాల నుంచి వీరు బయటపడి సుఖ సంతోషాలుగా ఉంటారు.
ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.